ఓం నమః శివాయ. నమో కాలభైరవాయ నమః. నమో రాజమాతాంగీదేవి నమః. Vidhata tv ప్రేక్షకులకు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భైరవుణ్ణి ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మనం ఎప్పట్లాగే ఒక విషయాన్ని మీకు చెప్పాలి. జూలై ఐదవ తేదీ శుక్రవారం జ్యేష్ఠ అమావాస్య. ఈ జ్యేష్ఠ అమావాస్య చాలా ముఖ్యమైనటువంటి అమావాస్య. పెద్దల కోసం చేయొచ్చు, అలాగే మన దారిద్ర్యాన్ని తొలగించుకోవటం కోసం కూడా ఈ అమావాస్య నాడు పరిహారాలు చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా మన పీఠంలో ఎప్పటిలాగే ఈ అమావాస్యకి హోమం జరుగుతుంది. అందరూ కూడా మీరు పరోక్షంగా పాల్గొనాలి అనుకునేటువంటి భక్తులు మీ గోత్రనామాల కోసం దిగువ స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు వాట్సాప్ చేయండి. ఖచ్చితంగా ఇందులో మీరు పాల్గొంటే మంచి జరుగుతుంది. అలాగే ఆ రోజు మీరు మీ ఇంటికి గుమ్మడికాయను కూడా కట్టుకోండి. బూడిద గుమ్మడికాయను కట్టుకుంటే చాలా మంచిది. ప్రతి ఒక్కరూ కూడా జూలై ఐదవ తేదీ శుక్రవారం రాత్రి ఈ బూడిద గుమ్మడికాయని కట్టుకోవటం చాలా చాలా మీకు ఉపయోగపడుతుంది. అలాగే మీరు మన పీఠంలో జరిగేటువంటి ఈ రాజ మాతంగి సహిత కాళభైరవ హోమానికి, మహాకాళభైరవ హోమం, ఈ హోమాన్లో మీరు పరోక్షంగా పాల్గొంటే ఇంకా మంచిది. మరొక మాట, మన హోంలో అంటే మన పీఠానికి అనుసంధానంగా హోం ప్రారంభించాం. తొమ్మిదిగురు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు మొన్న కూడా మీరు పంపించినటువంటి దీంతో ఈ పిల్లల కోసం కొంత ఈ సేవా కార్యక్రమానికి భోజనానికి కేటాయించాం. అలాగే వీరికి బుక్స్ అని ఇంకా చాలా అవసరాలు ఉన్నాయి. మీరు ఎవరైనా సరే ముందుకు రావచ్చు, వీరికి ఏదైనా సహాయం చేయొచ్చు. దీనికోసం కూడా ఈ స్క్రోలింగ్ నెంబర్కి మీరు పిల్లల కోసం అయితే మీరు హోమ్ అనే మెసేజ్ చేసినా చాలు, మీకు వెంటనే స్పందించడం జరుగుతుంది. అలాగే ఇంకెవరైనా సరే ఈ విశాఖపట్నంలో ఉన్నటువంటి ఆశ్రమానికి ఎవరైనా తల్లిదండ్రులు లేని పిల్లలు కావచ్చు, లేదంటే సింగిల్ పేరెంటెడ్ పిల్లలు ఎవరైనా ఉంటే తప్పకుండా మేము తీసుకోవటం జరుగుతుంది. వారికి మంచి విద్యాబుద్ధులు కూడా నేర్పించడం జరుగుతుంది. మరి మరొక విషయం, నేను మీరు బాగా ఎదగాలని, మీకు మంచి జరగాలని, బాగా డబ్బు సంపాదించుకోవాలి, లేకపోతే మీకున్నటువంటి ఇతరత్రా కోరికలు, సంతానం కానీ ఉద్యోగం కానీ దేనికోసమైనా సరే ఈ శివారాధన గురించి భైరవ శక్తి ఛానల్లో చెప్పడం జరుగుతుంది. అనేక మంది ముందు మనం ఏమిటంటే ఒక తత్వాన్ని అర్థం చేసుకోగలిగితే ఆ తర్వాత అందుకు సంబంధించినటువంటి ఆ మంత్రాన్ని చదివినట్లయితే తప్పకుండా ఆ మంత్రాన్ని మననం చేసినప్పుడు ఆ వైబ్రేషన్స్ అనేవి వస్తాయి. అలాగే మనకి అంతా మంచి జరుగుతుంది. ఈ భైరవ శక్తి ఛానల్ను కూడా చూస్తే చాలా మంచిది. మీ అందరూ కూడా భైరవ శక్తి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేయండి. దాని తాలూకా లింక్ కూడా ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. అలాగే ప్రతి వీడియోకి కూడా ఆఖరిలో ఈ రాశి ఫలాలకి ఆ పక్షం రోజులకి సంబంధించినటువంటి పరిహారాన్ని ఇవ్వటం జరుగుతుంది మంత్రం రూపంలో. మీరు చివరి వరకు చూసి, అలాగే డిస్క్రిప్షన్లో కూడా మంత్రం ఇస్తున్నాం. మీరందరూ చూసినట్లయితే, చాలామంది చూసిన వారైతే ఆ మంత్రాన్ని చదువుకొని అమ్మయ్య మేము చాలా గట్టెక్కామండి, చాలా బాగుపడ్డాం, చాలా మంచి జరిగిందని చెప్తున్నారు. అలాగే ఎవరైనా సరే వ్యక్తిగత జాతకం కూడా చూపించుకోవాలి అనుకుంటే తప్పకుండా మీరు మీ వ్యక్తిగత జాతకం కోసం కూడా మెసేజ్ చేసినట్లయితే రెస్పాండ్ కూడా అవటం జరుగుతుంది. అందరూ మరి మన వీడియోలు లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మీరు బంధుమిత్రులకు మన వీడియోస్ను మాత్రం షేర్ చేయటం అంతకంటే మర్చిపోవద్దు. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Vrushchika Rasi జూలై ఒకటి నుంచి పదిహేను వరకు ఈ Vrushchika Rasi వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. మిశ్రమ ఫలితాలు అయితే ఈ పక్షం రోజులు కనిపిస్తూ ఉన్నాయి. పనులు కాస్త ఆలస్యం అవుతూ ఉన్న గురుబలంతో మాత్రం ముందుకైతే వెళ్ళటం జరుగుతుంది. అయితే ఏదో తెలియని విచారం అయితే మిమ్మల్ని వెంటాడేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. దేని గురించో దిగులైతే ఉంటుంది. అది మీకు సబ్కాన్షియస్లో రికార్డ్ అయిపోయి ఉంటుంది. అది కొద్దిగా జాగ్రత్తగా దాని గురించి మీరు మరలా ఆలోచిస్తూ దాన్ని పైకి తీసి సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేసుకోండి. కుటుంబ బాధ్యతలు కూడా నిర్వహించడానికి బాగా శ్రమించాల్సి వస్తుంది. అలాగే మాట పట్టింపులు ఉంటాయి. ఇక అన్ని అవకాశాలు ఉన్నా ఒక్కొక్కసారి ఉపయోగించుకోలేని పరిస్థితులు అయితే ఉంటాయి. ఎందుకంటే కొంతమంది ఏం చేస్తారంటే ఎవరినో అడిగితే వాళ్ళు సహాయం చేసి పెడతారు, కానీ అడగటానికి మొహమాటం.
బద్ధకం, ఏదో ఒక రూపంలో మీరు ఆ పని జరిగే మార్గం మీకు తెలిసినా మీరు ముందుకు వెళ్ళలేకపోవటం, ఇలాంటి ఇబ్బందులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే స్థిరాస్తుల కొనుగోలు వ్యవహారాలు మాత్రం కొద్దిగా చికాకు అయితే పెట్టే పరిస్థితి అయితే ఉంది. ఈ స్థిరాస్తులు కొనుగోలు చేసేటప్పుడు ఆచితూచి అడుగులు వేయటం చాలా మంచిది. విందు వినోద కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇవ్వటం, అధికంగా ఖర్చులు చేయటం కూడా జరుగుతూ ఉంది. ఈ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆగిపోయినటువంటి గృహ నిర్మాణాలు ఏదైనా ఉంటే అవి ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. సంతానం కోసం కూడా కాస్త శ్రద్ధ వహిస్తారు మీ పిల్లల భవిష్యత్తు కోసం. అలాగే జీవిత భాగస్వామిని మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయొద్దు. మీరు ఎప్పుడు కూడా మీ లైఫ్ పార్ట్నర్, ఇటు ఆడైతే మగ, మగ అయితే ఆడ, వారిని ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయకుండా ఏ విషయంలోనైనా సరే వాళ్ళని ఇన్వాల్వ్ చేయటం అనేది చాలా అవసరం. ఇక వివాహేతర సంబంధాలు ఇక్కడ కొద్దిగా కనిపిస్తూ ఉన్నాయి అక్కడక్కడ. అలాంటి వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. దీనివలన కాపురాలు కూలిపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాంటివి ఏదైనా ఉంటే మీరు ముందుగానే కట్ చేసుకోవటం చాలా మంచిది. ఇక ఉచిత సలహాలు ఇచ్చేవారు చాలామంది ఉంటారు. మీకు అక్కర్లేని సలహాలు మీరు అడగకపోయినా సరే మీకు సలహాలు ఇచ్చి మీ మైండ్ డిస్టర్బ్ చేసేవాళ్ళు ఉంటారు. ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆయుధాలలో మాత్రం ముఖ్యంగా అంటే కుజ మహాదశ ఉన్నవాళ్ళు మాత్రం కొద్దిగా ఈ కుజ నక్షత్రంలో పుట్టిన కుజ మహాదశ ఉన్నవారు మాత్రం ఏదైనా చేతిలో ఆయుధాలు పట్టుకున్నా, కత్తులు కానీ తుపాకులు కానీ ఏదైనా ఒక వెపన్ ఏదైనా పట్టుకున్నా చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మిస్ఫైర్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక నిరుద్యోగులకు మాత్రం కాస్త ఆశాజనకంగా ఉంటుంది. అవకాశాలు వస్తాయి. అది చిన్న పెద్ద చూడకుండా కాస్త ముందుకు వెళ్ళటం చాలా మంచిది. ఉద్యోగస్తులకైతే చికాకులు కనిపిస్తూ ఉన్నాయి. నిదానంగా వ్యవహరించడం చాలా మంచిది. రాజకీయ నాయకులకైతే ప్రత్యర్థులతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే యావరేజ్గా ఉంది, పర్వాలేదు అనిపించుకునేటువంటి పరిస్థితి. భాగస్వామ్య వ్యాపారస్తులు ఎవరైనా చేయాలి అనుకుంటే వ్యక్తిగత జాతకాలు చూపించుకోండి. ప్రస్తుతం రాశిపరంగా అయితే అంత అనుకూలంగా అయితే లేదు. షేర్ మార్కెట్ దీర్ఘకాలిక పెట్టుబడులకు అనుకూలంగా ఉంది. కళాకారులకైతే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. మహిళలైతే ముఖ్యంగా ఈ రాశి మహిళలు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మిమ్మల్ని వెంటాడి ఇబ్బంది పెట్టేటువంటి వ్యక్తులు కొంతమంది తయారవుతారు. అది ఇంట్లోనా బయట అనేది కాదు, ఇంట్లో కూడా మీ యొక్క మంచితనానికి ఇబ్బంది పెట్టేవారు ఉంటారు. కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే బయట కూడా మీ మీద అన్నెసరీ అపనిందలు వేయటం కానీ, లేకపోతే మిమ్మల్ని ట్రాప్ చేసే ప్రయత్నం చేయటం కానీ జరుగుతుంది. మీరు ఇప్పుడు జాగ్రత్తగా ఉండకపోతే మునిగిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే విద్యార్థులకు పట్టుదలతో ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇష్టం లేని సబ్జెక్టుల్లో జాయిన్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఎదురవుతూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఇలాంటప్పుడు మాత్రం కాస్త సంయమనంగా నిదానంగా వ్యవహరించడం, మీరు ముందు జా అంటే అది చూసుకోండి, ముందు జాయిన్ అయిన తర్వాత ఏమైనా స్కోప్ ఉంటే మీకు అనుకూలమైనటువంటి సబ్జెక్టులకి ఇవన్నీ జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. మరి ఆరోగ్య పరంగా చూసినట్లయితే శ్రద్ధ చాలా అవసరం. త్రాగే నీరు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఈ చెడు వాటర్ వలన మీకు కొన్ని డిసీజెస్ రావచ్చు. వేడి నీళ్లు తాగడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ ఫీవర్స్ కూడా రావడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మరి గ్రహ సంచారం ఎలా ఉంది అంటే కుజ బుధ గ్రహాలు ప్రస్తుతం అనుకూలంగా ఉన్నాయి. అలాగే ప్రతికూలంగా ఉన్న గ్రహాలు ఏమిటి అంటే రవి శుక్రులు. దీనివలన మీరు కాస్త ఫైనాన్షియల్ ట్రబుల్స్ అని, ఎదుటి వాళ్ళతో సరిగ్గా కనెక్ట్ అవడంలో ఇబ్బందులని ఇవన్నీ కొద్దిగా ఉంటాయి. కాబట్టి మనం అందుకే పరిహారాలు చెప్పుకుంటాం. వృశ్చిక రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. మరి ఈ రాశివారు ఏ గ్రహాలకు మంత్రం చదువుకొని పరిహారం చేసుకుంటే బాగుంటుంది అంటే రవి శుక్ర. ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. శుక్రగ్రహానికి ఓం వస్త్రం దేహి శుక్రాయ స్వాహ, ఓం వస్త్రం దేహి శుక్రాయ స్వాహ ఈ మంత్రాన్ని పఠించాలి. మీరు అవకాశం ఉంటే తీపి రొట్లను నల్ల కుక్కలకి తినిపించండి, మంచి ఫలితాలు వస్తాయి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.